హాయ్ అండి అందరికీ. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి మటన్ బిర్యానీ మొత్తం చూసేయండి.
recipe
మరి 1 కేజీ మటన్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసి, కారం, ఉప్పు, పసుపు, మసాలా దినుసులను, గరం మసాలాని, ధనియా పౌడర్ని వేసి, పెరుగుని, ఆయిల్ని వేసి ఇవన్నీ కలిసేలాగా కలపాలి.
అల్లం వెల్లుల్లి పేస్టుని,
ఇలా కలిపిన మిశ్రమాన్ని 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వండుకునే హాఫ్ అన్ అవర్ ముందు తీసి బయట పెట్టుకోవాలి. 1 కేజీ రైస్ను వండుకునే హాఫ్ అన్ అవర్ ముందు కడిగి పెట్టుకోవాలి. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక కలిపి పెట్టిన మిశ్రమాన్ని వేయాలి. మటన్ 80% ఉడికిన తర్వాత వాటర్లో బిర్యానీ మసాలాలను వేసి వాటర్ మరుగుతున్నప్పుడు రైస్ని వేసి 80% ఉడికించి ఉడికించిన రైస్ని మటన్ పైన వేసుకొని కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ను వేసి బిర్యానీ మంచి కలర్ రావడం కోసం నెయ్యిలో కాస్త పసుపుని కలిపి వేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఇలా 20 మినిట్స్ ఉడికించామంటే మంచి అరోమాతో మటన్ బిర్యానీ రెడీ అవుతుంది.